ఎలక.
ఉమ్.
అయితే ఐదారు రోజులు ఏపాకు తీసుకొచ్చుకొని ఆ చెట్టు కింద పండుకొని బోధ అంటుండంట.
ఉమ్.
బోధ ఏంటంటే మోత వచ్చిందంట, భజన మోత.
ఉమ్.
అట్ట ఐదారు రోజులు చూసి అటు పులిపాటోళ్ళని, దాయిదోళ్ళని, తేలుకొట్టోళ్ళని అయ్యో ఒక వంద మంది ఎంతమంది వచ్చి ఇంత నులకుండ తీసుకొని ఆ రాయికి నులకుండకి ఆ చివర కట్టిండ్రంట అయ్యా.
ఉమ్. ఉమ్.
ఆడికి వచ్చేళ్ళకి ఒళ్ళు నిండి సాతనైన వాళ్ళు ఉంటారు, సాధగాని వాళ్ళు ఉంటారు అని ఒళ్ళు నిండిందంటయ్యా.
ఉమ్.
ఓ సాటేమో పావు కోళ్ళు ఉన్నాయి అంటయ్యా, ఓ సాటేమో ఆ తపలా తాళాలు ఉన్నాయి అంటయ్యా.
ఉమ్.
ఇంక అంతే అంటుంటే అన్నాను.
అదే ఆ- ఆయనేనా చూసింది?
ఆ తాతే బయటికి తీసింది.
ఆయనే తీసిండా?
ఆ సిద్ధయ్య, ఆ కోరు సిద్ధయ్య.
ఏం పేరు ఆయన పేరు? ఆయన పేరు సిద్ధయ్య, కొండ్ర సిద్ధయ్య. ఆయన చూసిండు మొత్తం ఇక.
ఆయన బయటికి తీసిండు ఆ స్వామి.
Hi friends, welcome to my channel. Friends, నేనైతే ఈరోజు ఒక మిస్టీరియస్ టెంపుల్కి అయితే వచ్చేసాను. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే గుంటూరు జిల్లా గురజాల మండలం పులిపాడు గ్రామం daida శివారులో గల అటవీ ప్రాంతంలో అతి పవిత్రమైన కృష్ణానది ఒడ్డున సుమారు ఎనభై ఐదు సంవత్సరాల క్రితం పులిపాడు గ్రామానికి చెందిన కొండు రామయ్య గారు నా వెనకాలే ఉన్నారు కదా, ఇతనే. ఆయన పశువుల మేపుకుంటూ కృష్ణానది దగ్గరికి చేరుకొని పశువులను మేతకు వదిలి తన వెంట తెచ్చుకున్న సద్దన్నం అక్కడ ఉన్న ఆర చెట్టు కింద తిని కొద్దిసేపు పడుకున్నాడంట. అయితే ఎక్కడి నుంచో భజనలు సంకీర్తనలు వినిపించాయంట. కొద్ది సమయానికి తనకి స్వామివారు కలలో మూడు కీర్తనలు వినిపించాయంట. అవి ఏమిటంటే, పొద్దున్నే తల్లిదండ్రులను పూజించండి, అతి పవిత్రమైన అమరలింగేశ్వర స్వామిని భక్తితో కొలవండి, అలా ఇంకా ఎన్నో సంకీర్తనలు వినిపించాయంట. ఆ పశువుల కాపరి ఉలిక్కిపడి లేచి వెంటనే గ్రామంలోకి పశువులతో సహా బయలుదేరారు. జరిగిన విషయాన్ని గ్రామ పెద్దలకు వివరించి గ్రామ పెద్దల సహకారంతో సంకీర్తనలు భజనలు వినిపించిన చోటుకు వెళ్ళి వెతకడం ప్రారంభించారు. కొద్దిసేపటికి వారికి ఒక పురాతనమైన గుహ కనిపించింది. ఆ గుహలోకి వెళ్ళడానికి వీలుగా లేదు, ఎందుకంటే మొత్తం చెట్లు రాళ్ళు లోపటికి వెళ్ళిపోవడానికి వీలుగా లేకపోవడంతో వాటిని తొలగించి దానిలోకి వెళ్ళడానికి ఎదురుగా ఉన్న చెట్టుకు తాడును కట్టి వెలుగు కోసం నూనె కాగడాలను ఏర్పరచుకొని తాడు సహాయంతో గుహలోనికి బయలుదేరారు. కొంచెం దూరం వెళ్ళగా వీరికి ఎప్పుడూ కనిపించని ఎన్నో మార్గాలు కనిపించాయంట. ఎటు వెళ్ళాలో తెలియక కొద్దిసేపు వేచి ఉండగా వాళ్ళలో ఒకడు అయిన కొండు రామయ్యకు శరవాణి అనే శ్లోకం వినిపించిందంట. అదే మార్గంలోకి వెళ్ళసాగారు. కొంత దూరం వెళ్ళగా వీళ్ళకి ఎన్నడూ చూడని ఒక గర్భాలయం, పురాతన దేవాలయంను చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. కొద్దిసేపటి తర్వాత అక్కడ ఉన్న మట్టిని తొలగించగా స్వయంభు లింగాకారం కనిపించింది. అప్పుడు వాళ్ళలో ఒకరికి స్వామివారు పూనుకొని, నన్ను ఇప్పటి వరకు మహాపురుషులు, ఋషులు, మునులు, యోగులు, సిద్ధులు, మహానుభావులతో పూజలు అందుకున్నాను, ఇక నుంచి మీ చెంతనే ఉంటా అని అన్నాడంట.
శివలింగమును చూస్తుండగా శక్తివంతమైన వెలుగు ఒక్కసారిగా మాయమైపోయింది. ఆ క్షణం నుంచి భక్తులను కాచే కొంగు బంగారమై కోరిన కోరికలు కోరికలు తీర్చుతూ ఉన్నారు ఆ స్వామివారు. శ్రీ అమరలింగేశ్వర స్వామిగా భక్తులకు దర్శనార్థమై దైదబిలంలో వెలిసినాడు. ఫ్రెండ్స్, ప్రతి సోమవారం భక్తులు ఎక్కువగా వస్తుంటారంట. ఫ్రెండ్స్, నేను ఈ వీడియో చేయడానికి చాలా చాలా కష్టపడ్డా. నా కష్టం ప్రతిఫలించాలనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అక్కడికి వెళ్ళాలనుకునే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఆ గుహలోకి వెళ్దాం. మీకు ఆ స్వామివారి దర్శన భాగ్యం కలగాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Let's start the video.
Friends, ఇందాక చెప్పినా కదా లోపలికి వెళ్ళే దారి గుహ అన్నమాట ఇది. మనం ఒకసారి లోపలికి వెళ్ళైతే ఒక్కొక్కటి చెక్ చేసుకుంటా చెప్తా. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఎంట్రింగ్ అనమాట ఇది. గేట్. ఫ్రెండ్స్, ఇంకా లోపలికి అయితే చాలా దూరం పోవాలి గుహలకి. ఇక్కడ చూడండి శ్రీ అమరలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ ఫ్యాన్లు కూడా ఫిట్ చేసినారు, భక్తులకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా. ఇక్కడ చూడండి ఏసీలు కూడా అయితే ఫిట్ చేసినారు. ఇక్కడికి వచ్చేసరికి హుండీ అయితే ఏర్పాటు చేసినారు. ఇక్కడ చూడండి ఒక చిన్న హోల్ లాంటిది ఉన్నది. రండి, ఇంకా లోపలికి చాలా దూరం పోవాలి. ఫ్రెండ్స్, ఏమన్నా మొక్కుబళ్ళు ఉంటే ఇక్కడ గాజులు అయితే వచ్చి పెడుతుంటారు, ఒకసారి చూడండి. ఇక్కడ కూడా గాజులు అయితే పెట్టినారు. ఇక్కడ చూసుకున్నట్టయితే పైకి ఒకసారి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. రండి ఇంకా ముందరికి పోదాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి గుహ అయితే లోపలికైతే ఇంకా లోపలికైతే ఉన్నది. ఒకసారి చూడండి లోపలికి లోపలికైతే ఇంకో గుహ ఉన్నది. కాకపోతే ఇళ్ళ నుంచి ఎవరు వెళ్ళొద్దు. ఇక్కడ చూడండి.
ఇక్కడ చూడండి, ఇక్కడైతే వాటర్ అయితే వస్తున్నాయి. నిత్యం అయితే ఇక్కడ నుంచి అయితే వాటర్ వస్తాయి. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. పైనుంచి అయితే ఇక్కడ చూడండి, వీటిని ఏమంటారంటే ఆవు పొదుగులు అంటారు. సరే చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వాటర్ అయితే ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చి కిందికైతే వెళ్తుంటుంది. ఇక్కడ నుంచి కూడా సొరంగ మార్గం అయితే ఉన్నది. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చెప్పినాను కదా స్వయంగా వెలిసినటువంటి టెంపుల్ అని. ఇది ముందరకు రండి.
ఫ్రెండ్స్, ఇక్కడే ఆ స్వామివారైతే స్వయముగా వెలిసినారు. పూజారి గారు అయితే లేరు, తాళాలు వేసినారు. మీకైతే లోపట్లంగా చూపిస్తా చూడండి. బిందె అడ్డు వస్తుంది, ఒక నిమిషం చూడండి ఫ్రెండ్స్. అక్కడ శివలింగం కనిపిస్తుంది కదా, ఇక్కడే స్వామివారైతే స్వయముగా వెలిసినారు. ఇక్కడి నుంచి ఆ శబ్దాలు అయితే వచ్చేవంట. అక్కడ కొండు రామయ్య అనే అతనైతే చూసి గ్రామ పెద్దలకు చెప్పాడు ఇక్కడి నుంచే. ఫ్రెండ్స్, ఇక్కడికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుని అయితే వెళ్ళిపోయేవారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మన గర్భగుడికి ఎదురుగా అయితే ఒక నంది విగ్రహం అయితే ఉన్నది, చూస్తున్నారు కదా. ఇక్కడ ఈ విగ్రహం కూడా స్వయంభుగా వెలిసినదే, ఇక్కడ పెట్టినది అయితే కాదు, స్వయంభుగా వెలిసిందే. ఫ్రెండ్స్, మనమైతే ఇంకా కొద్దిగా లోపలికైతే వెళ్ళిపోదాము. ఒక చిన్న సొరంగ మార్గం ఉంటుంది, కానీ అలా నుంచి ఒక్క మనిషి మాత్రమే పడతారు. ఒకసారి చూడండి, అదే ఈ సొరంగ మార్గం.
ఫ్రెండ్స్, మనం అయితే లోపలికి అయితే వెళ్దాము. లోపలికి ఇట్లనే కూర్చొని అయితే వెళ్ళాలి. ఇట్లా మనము నిల నిలబడడానికి అయితే ఛాన్స్ అయితే ఉండదు. ఈ నుంచి కొద్ది దూరం వెళ్ళంగానే లోపల శ్రీశైలానికి దారి ఉంటుంది. అటు పోతే ఒకటి విగ్రహాలు అయితే లోపల ఉంటాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తారండి. ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే ఉన్నాయి. వాటర్ లంగా పోవాలి. కరెంట్ తీగలు ఉన్నాయి, జాగ్రత్త. ఫ్రెండ్స్, మనం అయితే ఆ చిన్న గుహల నుంచి తప్పించుకొని అయితే మనం పెద్ద విశాలమైన ప్రదేశానికి అయితే లోపలికి అయితే వచ్చేసాం. ప్రస్తుతానికి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా విగ్రహం మన ఇక్కడ కూడా పూజలు అయితే చేస్తుంటారు. కనిపిస్తుందా? ఫ్రెండ్స్, లోపలికి వచ్చినాక మనకు శివలింగం అయితే మనకు కనిపిస్తున్నది. పక్కనే నంది విగ్రహం అయితే చాలా పెద్దది లోపలికి కనిపిస్తున్నది. ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే విగ్రహాలు మనకు పురాతనమైన విగ్రహాలు ఇవి. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఇక్కడ లోపలికి పోవడానికి ఇది కూడా సొరంగ మార్గమే. కాకపోతే లోపలికి వెళ్తురు అని చెప్పేసి ఈ నుంచి ఇక్కడ దాకా గోడ కట్టడం అయితే జరిగింది. చూడండి, గోడ అయితే ఇక్కడ కట్టడం అయితే జరిగింది లోపలికి వెళ్ళొద్దని. అయితే స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఒకసారి దగ్గరికి వెళ్ళి అయితే మనం చూద్దాం రండి. ఇది కూడా సొరంగ మార్గమే. చూసినారు కదా, స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయి. లోపలికి చూడండి, కనిపిస్తుంది కదా సొరంగ మార్గం అది. ఇక్కడ నుంచి శ్రీశైలానికి ఇంకోటి నెక్స్ట్ వేరే వేరే పోవడానికి అయితే దారి అయితే ఉన్నది. ఇక్కడ నుంచి ఒక రహస్య మార్గం ఉంది. ఫ్రెండ్స్, ఇంకో ఇందాక చెప్పినా కదా, లోపలికి ఇక్కడ కూడా సొరంగ మార్గం అయితే ఉన్నది. చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి, గబ్బిలాలు అయితే చాలా ఉన్నాయి. గబ్బిలాలు మొత్తం ఎంత పెట్టినాయి సార్ చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా అయితే లోపలికి అయితే పోదాం మనం. కనిపిస్తుందిగా లోపలికైతే సొరంగ మార్గం ఇది.
ఫ్రెండ్స్, మనమైతే రిస్క్ అయితే చేయకూడదు. ఫ్రెండ్స్, మనం అయితే ఇంతవరకు అయితే వీడియో అయితే ఎండ్ చేద్దాం. మనం బయటికి వెళ్ళాల్సింది అయితే అక్కడి నుంచి దారి, మనమైతే అక్కడి నుంచి అయితే వెళ్దాము.
ఫ్రెండ్స్, మేము బయటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ పాము కుసం కనిపిస్తుంది కదా, ఇలా పాములు కూడా ఉన్నాయి. వచ్చిన భక్తులు చాలా జాగ్రత్తగా రావాలి. దీంట్లో లైటింగ్ ఉన్నప్పుడే రండి, లైట్ లేకపోతే మాత్రం రావాకురి. ఇక్కడ చూడండి, పెద్ద పాము కుసం అయితే ఇక్కడ ఉన్నది. ఈ పాము కుసం కూడా ఎండిపోలేదు, మొన్న మొన్న ఈ మొన్న మొన్న విడిచింది ఈ పాము కుసం. చాలా జాగ్రత్తగా ఉండండి వచ్చిన భక్తులు. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే ఎమ్మటే వెళ్ళిపోండి. ఇక్కడ గబ్బిలాలు కూడా చూడండి ఎంత ఉన్నాయో, చాలా చాలా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేను బయటికి వెళ్ళే సమయంలో ఇక్కడ రాళ్ళ మీద రాళ్ళు అయితే కట్టినారు. ఎందుకంటే దీని అర్థం ఏంటంటే ఫ్యూచర్లో నేను బాగుపడాలి, అందరికంటే ఎత్తుగా ఎదగాలి, ఇంకోటి ఇల్లు మీద ఇల్లు కట్టుకొని మంచిగా ఉండాలని చెప్పేసి భక్తులు అయితే ఇట్లా కడుతుంటారు. ఆ భక్తుల కోరిక నెరవేరితే ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆ రాళ్ళని అయితే కూల్పివేస్తారు. ఇదేనండి ఆ రాళ్ళకు ఉన్న మహిమ. ఫ్రెండ్స్, మనమైతే ఇంకా బయటికి అయితే వెళ్ళిపోదాము. చెప్పినా కదా, వచ్చేటప్పుడు ఒక దారి నుంచి రావాలి, పోయేటప్పుడు ఇంకొక దారి నుంచి రావాలి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న గుహలు అయితే ఉన్నాయి. ఈ దీంట్లో ఖచ్చితంగా పాములు అయితే ఉంటాయి. పిల్లలతోని వచ్చిన భక్తులు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇంతటితో ఆపేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.